అసోసియేషన్ నుంచి కేరళకి, కేరళ రాష్ట్రము తిరువనంతపురంకి స్పోర్ట్స్ ఆడేదానికి పోయినారు వీళ్ళందరూ. ఐదు మంది ఆదోని నుంచి. సీమ ఎలిగే సీమ అయిన తర్వాత శ్వేతారెడ్డి, ఖాజా బందే నవాజ్, ఇంకా షేక్ షావలి, భాస్కర్, వీళ్ళు ఐదు మంది పోయినారు. ఐదు మందిలో అందరూ పార్టిసిపేట్ చేసినారు. ఖాజాబాయి లేట్ అయిపోయిన దాని వల్ల ఒక దాంట్లోనే పార్టిసిపేట్ చేసినాడు. వీళ్ళిద్దరూ మెడల్ సాధించుకుని ఆదోనికి తెచ్చినారు. నీ ఆ దాంట్లో అమ్మా షాట్ పుట్ సిల్వర్ మెడల్ సంపాదించి సీమ ఎలిగే గారు ఆదోనికి పేరు తెచ్చినారు ఒకటి. రెండు శ్వేతారెడ్డి మూడు బ్రాంజ్ మెడల్స్ మా. యా యా దాంట్లో చెప్పమ్మా.
400 hurdles.
400 hurdles.
Steeplechase 2000 meter.
Triple stump.
High jump.
High jump మూడు దాంట్లో బ్రాంజ్ మెడల్ తెచ్చినారు ఆదోనికి. మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్కి, ఆదోనికి, కర్నూలు డిస్టిక్ అన్నిటికీ మంచి పేరు తేవాలని వీళ్ళు చాలా అన్ని అంతర్జాతీయ పోటీలకి, ఇంటర్నేషనల్ పోటీలు కూడా ఇప్పుడు పోవాలని నెక్స్ట్ ఉంది ఇప్పుడు ప్రోగ్రాము. వరల్డ్ మీట్ కూడా ఉంది సౌత్ కొరియాలో. దానికి కూడా వీళ్ళు పోవాలని డిసైడ్ అయిపోయినారు. దాని నుంచి పార్టిసిపేట్ చేయడం వల్ల వీళ్ళకి మంచి ఇది ఎక్స్పీరియన్స్ ప్లస్ నాలెడ్జ్ అన్ని వేరే వేరే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఎట్లెట్లా ఉంటారో తెలుస్తుంది వీళ్ళకి జనాలు. ప్లస్ అయిన తర్వాత మనమే బాగా చేస్తున్నాం అనుకుంటుంటారు, అక్కడ పోయిన తర్వాత కొంచెం ఇదవుతారు. ఇప్పుడు దాన్ని మోటివేషన్ గా తీసుకొని కొరియాకు పోయినప్పుడు గోల్డ్ మెడల్ సాధించాలని కోరుకుంటున్నాము. ఆదోని మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆదోని, రాయచోటి సుధాకరయ్య ప్రెసిడెంట్, మిర్యాల బద్రీనాథ్ సెక్రటరీ.